నమస్తే. ఈరోజు మీకు ఒక స్ఫూర్తిదాయకమైన, బాగా ప్రేరణ కలిగించే ఒక కథని చెప్తాను. మామూలుగా మనం వింటూ ఉంటాం, తలరాత, విధిరాత, చేతిరాత అనుకుంటూ. ఇక్కడ తలరాత బ్రహ్మదేవుడు రాస్తాడు, విధిరాతను తప్పించుకోలేము అలా అనుకుంటూ ఉంటాం. కానీ మీ తలరాతను మీరే మార్చుకోవచ్చు. అది మనకు ఒక లక్ష్యం, ఒక సంకల్పం, మన మీద మనకు నమ్మకం ఉంటే జరుగుతాయి. ఇవి ఎందుకు ఇలా వింటూ ఉంటే మనలో ఒక స్ఫూర్తి కలిగి, మనలో ఒక ఫైర్ రగిలితే డెఫినెట్గా మనల్ని ఎవరూ ఆపలేరు. చిన్న నిప్పురవ్వతో మొత్తం ఒక అడవినే కాల్చేస్తుంది, అది దయం చేస్తుంది. అలాగే మనలో ఒక చిన్నపాటి సంకల్ప దీక్ష కలిగితే అది మనల్ని ఎవరు ఆపలేరు. దీనికి సంబంధించి ఒక కథ చెప్తాను. అనగనగా మల్లేష్ అనే ఒక కుర్రోడు ఒక ప్లాట్ఫామ్ మీద వేరుశనక్కాయలు, వేడివేడి వేరుశనక్కాయలని, అలాగే చిన్న చిన్న సమోసాలని అవి అమ్ముకుంటూ ఉండేవాడు అన్నమాట. అది బాగా శీతాకాలం. మల్లేష్కి ఒక 16, 17 ఏళ్ళు ఉంటాయేమో అంతే. కుర్రోడు సన్నగా ఉంటాడు, నా అనేవాళ్ళు లేరు, అనాథ ఒక రకంగా చెప్పాలంటే. ఆ ప్లాట్ఫామే ఇల్లు, అక్కడే బెంచ్ కింద ఒక పాత దుప్పటి ఏదో వేసి పడుకునేవాడు. పగలంతా ఏ రైలు వచ్చినా అక్కడ రైలు దగ్గరికి వెళ్ళి అమ్ముకుంటూ ఉండేవాడు. అతనికి కావాల్సిన వస్తువులు ఆ పక్కనే ఉన్న ఒక కిరాణా కొట్టువాడు ఇచ్చేవాడు. అంటే వేరుశనక్కాయలు కానీ, అలాగే సమోసాలు కానీ, అరటిపళ్ళు కానీ, అలాంటివి అక్కడ రైల్లో వెళ్ళే పాసింజర్లు ఏమైతే తింటారో అవన్నీ కొని మారు బేరానికి అమ్ముకునేవాడు అనమాట. దాంతో పదో పరకో మిగిలేది, దాంతో తిని అసలు టీ కాఫీలు తాగి అలా మొత్తం మీద బతికేవాడు. మళ్ళీ నెక్స్ట్ డేకి పెట్టుబడి ఉండాలి కాబట్టి 100, 200 జేబులో పెట్టుకుని, ఇక్కడ ఆ పక్క కిరాణా కొట్టు అది రతన్లాల్ అని ఆయనదన్నమాట. ఆయన దగ్గరికి వెళ్తే ప్రతిరోజు ఇచ్చేవాడు, అప్పుగా కూడా ఇచ్చేవాడు. కానీ ఎంతో కొంత 200 రూపాయలు సరుకు తీసుకెళ్తే 100 ఇవ్వరా అనేవాడు. ఆ మల్లేష్ అలా చేస్తూ ఉండేవాడు. కాకపోతే భగవంతుడు ఏదో ఒక శక్తి మనకి ఇస్తూ ఉంటాడు, అది మనం గుర్తించడం మన. అలాగా మల్లేష్కి మాట్లాడడం బాగా వచ్చు అనమాట. ఎదురు వ్యక్తుల్ని బాగా ప్లీజ్ చేయడం, వాళ్ళని తన వైపు తిప్పుకోవడం వచ్చనమాట. అది శీతాకాలం. రైలు తెల్లారుజామున రైలు 6 గంటలకు ఎప్పుడో బయలుదేరుతుందంటే అందరూ ముడుచుకుపోయి చలికి గజగలాడుతూ ఉంటే వీడు వచ్చి వేడివేడి సమోసాలు, వేడివేడి సమోసాలు తినండి, ఈ వేడి వల్ల మీకు చాలా బాగుంటుంది, వెచ్చగా ఉంటుంది, ఈ వేడి సమోసాలు తినండి, మా ఫ్రెండ్ వస్తాడు యాదగిరి, ఒక టీ తాగండి, ఇక మిమ్మల్ని ఎవరు ఆపలేరు, ఈ చలి మిమ్మల్ని ఏం చేయలేదు అంటే అందరి దగ్గర ఇలా రకరకాల కబుర్లు చెప్పి తను తీసుకెళ్ళిన సరుకంతా ఈ సమోసాలన్నీ టకటక ఆ రైలు కదిలి లోపల అమ్మేసేవాడు. అంత టాక్టిక్స్ ఉండేది. అంటే మాట చాతుర్యం అతనికి ఉన్న బలం. ఆ తర్వాత ఈ వేరుశనగకాయలు, వేగించిన వేరుశనగకాయలు తీసుకెళ్ళేవాడు. ఆ తీసుకెళ్ళి వాళ్ళతో ఈ వేరుశనగకాయలు తినండి, మీకు ఎక్కడో స్వర్గంలో వెళ్ళినట్టు ఉంటుంది, మంచి కాలక్షేపం కాదు, 4 వేరుశనగకాయలు తినేసరికి మీకు ఎన్నో ఆలోచనలు వస్తాయి, సక్సెస్ఫుల్గా ఉంటుంది మీ జీవితం అంటూ అలాగే ఏదో ఒకటి ఆ మాటలు కబుర్లు చెప్పి మొత్తం సామాన్ అంతా అలా. అది అతని దినచర్య. అలా ఒక్కసారి ఇలా ఇలా జరుగుతూ ఉండేది అతని జీవిత విధానం. పెద్దేమి ఎంత మాటలు చెప్పినా, మాటలు అమ్ముకున్నా అతనికి ఏం వచ్చేది లేదు. 100, 200 రూపాయలు మిగిలితే గొప్ప. ఈ రతన్లాల్ కిరాణా కొట్టుకెళ్ళాడు, ఈ కుర్రోడు నమ్మకస్తుడు, నిజాయితీ, అతనిలో ఉన్న క్వాలిటీ నిజాయితీ అని చెప్పి ఒకసారి లాల్ గారు నాకు కొంచెం సరుకు ఎక్కువ అమ్మండి, ఒక 10 రూపాయలు మిగిల్చుకోవాలి, అసలు ఏమీ లేదు బట్టలు కొనుక్కోవాలంటే. మరి ఇస్తావా మరి డబ్బు, నీకు అప్పుగా ఇస్తే ఇస్తావనుకో, మరి ఎక్కువ తీసుకెళ్తే సరుకు మరి నాకు ఇవ్వగలవా, మళ్ళీ ఏదైనా సాయంత్రం నాకు డబ్బు ఇచ్చేయాలి అని బెదిరించి ఆ రతన్లాల్, అతను చిరు వ్యాపారే, చిన్న కిరాణా కొట్టు తీసుకెళ్ళి వీడిని చూసి మురిసిపోయేవాడు ఆ రతన్లాల్. చాలా నమ్మకస్తుడు, నిజాయితీపరుడు, అందరితో మాటలు చెప్పి తన దగ్గర ఉన్న సరుకు అమ్మగలడు అని ఆ రకంగా వాడి జీవితం అలా సాగుతుంది. అలా సాగుతుంటే వీడు ప్రతి ఒక్కళ్ళ దగ్గర కూడా ఏదో మాట, మీరు ఇద్దరు యువతి యువకులు వెళ్తుంటే మిమ్మల్ని చూస్తుంటే మీ ఇద్దరు లవర్స్లా ఉన్నారు, వేరుశనగకాయలు తింటుంటే మీ మజా వేరు, మీరు కబుర్లు చెప్పుకుంటూ వేరుశనగకాయలు కొట్టుకు తినండి అంటే వాళ్ళు చూసి నవ్వుకుని ఒక 10 రూపాయలు ఇలాగ ఇలా జరుగుతున్న సమయంలో అంటే అదృష్టం ఎలా తలుపు తడుతుంది, జీవితంలో మార్పు ఎలా వస్తుందనికి కొన్ని కొన్ని చిన్న చిన్న సంఘటనలే కారణమవుతాయి. అలా వాడు ఆ రైల్లో జీవితంలో అలా తను తీసుకెళ్ళేటువంటి వేరుశనగకాయలు కానీ, మెయిన్గా వేరుశనగకాయలు ఇవన్నీ అమ్ముకుంటున్నప్పుడు ఈ మాటలు వింటున్నప్పుడు దూరం నుంచి ఒక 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 అతను చూశాడు. అతనికి ఒక 40 ఏళ్ళు ఉండొచ్చేమో, అతనికి 40 ఏళ్ళు ఉండొచ్చు. అతను ఇలా చూశాడు. చూసిన తర్వాత అతని పేరు చంద్ర అనమాట. ఆ చంద్ర అనేది చూసి అతనికి రియల్ ఎస్టేట్ కంపెనీ ఉంది, బిల్డరు, ఓనరు, చాలా కోటీశ్వరుడు. చూసి ఈ మల్లేష్ యొక్క మాటలు అవన్నీ చూసి నవ్వుకున్నాడు. నవ్వుకుని అతను చూస్తే మెరిసిపోతాడు, డబ్బున్నవాడని అర్థమవుతుంది. అంటే అతను వేరే చోట లొకేషన్ ఏదో చూద్దాం అని చెప్పి ఆ రైల్లో ప్రయాణం చేస్తున్నాడు అనమాట. అయితే ఈ చంద్ర అనే ఈ కోటీశ్వరుడు ఉన్నాడు, బిల్డర్ ఉన్నాడు, ఇలా పిలిచాడు ఇతన్ని, మల్లేష్ని. బాబు ఇలా రా అన్నాడు. నీ పేరేంటి, నీ ఊరేంటి అని టకటక అడిగాడు. ఏదైనా 10 రూపాయలు వేరుశనగకాయలు కొనుక్కుంటాడేమో చెప్తే పోయింది, నా పేరు మల్లేష్, నాకు ఎవరూ లేరు, ఇదిగో వేసుకుని జత కాకుండా ఇంకో పాత బట్టలు ఇంకో జత ఉంది, నవ్వుకుంటూ ఇదిగో ఈ స్టేషన్ నాకు ఇల్లండి, ఇదే నాకు అమ్మ నాన్న, నాకు నానేవాళ్ళు లేరు, ఇక్కడికి వచ్చిన మీలాంటి వాళ్ళంతా నా చుట్టాలు స్నేహితులు అని ఏదో సరదాగా మాట్లాడాడు. దాంతో చంద్రకి వీడి మీద ఇంకా గురి కుదిరింది. నీకు ఒక పని చెప్తాను చేస్తావా అన్నాడు. ఏమంటే చేయగలిగే పని అయితే తప్పకుండా చేస్తాను సార్, ఇప్పటిదాకా నాకు ఏ పని రాదు, ఏ చదువు రాదు, ఈ వేరుశనగకాయలు అమ్ముకోవడం నా చిన్నప్పటి నుంచి అలవాటు, ఈ రైల్లో పడి ఇలాగ ఇస్తే ఇవ్వడం, దాంట్లో మిగిలిన 10 ఆ వచ్చిన డబ్బు వేరుశనగకాయలు అప్పుగా ఇచ్చిన ఎవరైతే ఉంటారో ఆ రత్నలాల్ గారు అని ఉన్నాడు మాకు పెద్ద మనిషి, ఆయన కట్టేయడం, మిగిలిన 150 ఉంటే నా పొట్ట పోసుకుంటే ఇంత తప్పితే నాకు అదేం లేదండి, నాకు అంటే నీకేమీ అలాంటిది ఏం అవసరం లేదు, నేను నా దగ్గర 2 ఆప్షన్స్ ఉన్నాయి, నేను ఈ ఊర్లో పెద్ద బిల్డర్ ఇళ్ళని కట్టిస్తూ ఉంటాను, ఫ్లాట్లు అపార్ట్మెంట్లు, అవి నువ్వు అమ్మగలుగుతావనే నమ్మకంతో నిన్ను అంటున్నా, అందుకే నీకు చదువు ఏంటి అవన్నీ ఏం లేకపోయినా నిన్ను తీసుకుందాం అనుకుంటున్నాను, నువ్వు అందరికీ చూపించి ఆ ఫ్లాట్లు వాళ్ళ చేత కొనిపించగలగాలి, నిన్ను చూస్తే నీకు ఆ చాతుర్యం చమత్కారం నీకు మాటల్లో అన్నీ బాగున్నాయి అనిపిస్తుంది, చూస్తావా ప్రయత్నం చేస్తా, ఒక నెలంతా నా దగ్గర పనిచేస్తే నీకు ఉద్యోగంగా జీతం ఇస్తాను, లేదు ఒక ఫ్లాట్ అమ్ముతావా, ఫ్లాట్ మీద నీకు కమిషన్ రూపంలో ఆ ఫ్లాట్కి ఇంత నేను ఇచ్చేస్తాను, నీకు ఇష్టమేనా అని అడుగుతాడు మల్లేష్. వీడికి ఇదేదో కొత్తగా జీవితంలో ఏదో కొత్త ప్రారంభమేమో, ప్రతి జీవితంలో ప్రతిసారి ఎక్కడ కూడా మలుపు ఉంటుంది, ఒక కొత్త ప్రారంభం ఉంటుంది అలాగా అనుకుని చాలా ఆనందపడి, నాకు మీరు చెప్పిన సెకండ్ ఆప్షన్ బాగుందండి, రెండో మాట బాగుంది, నేను ఎవరి దగ్గర ఉద్యోగం ఇప్పటిదాకా చేయలేదు నెల జీతం కోసం, అలా నేను నా స్వయంగానే బతికాను, 10 రూపాయలు వచ్చినా 100 రూపాయలు వచ్చినా, కాబట్టి మీరు చెప్పిన ఫ్లాట్ నేనైనా అమ్మగలిగితే దాని మీద మీరు కమిషన్ ఇస్తున్నారు కదా, నేను అమ్ముతానని నమ్మకం మీకు కలిగింది కదా సార్ అంటే, నిజం చెప్పండి, నేను నీ మీద జాలిపడి నేనేనంటే నేను బిజినెస్ మ్యాన్ని, నీ మీద సంపూర్ణంగా నాకు నమ్మకం ఉంది, అయితే నీకు కమిషన్కి తీసుకుంటానంటే, అయితే నెలలో నువ్వు ఫ్లాట్ అమ్మేయగలని నీకు నమ్మకం వచ్చిందా అన్నాడు. వచ్చింది. సరే రేపొద్దున పలానా ఈ సెంటర్లో ఈ ప్లాట్ఫామ్ దగ్గర ఇక్కడ ఇంత దూరంలో ఉంది స్టేషన్కి, అక్కడికి రా మా ఆఫీస్ ఉందని చెప్పాడు. సరే తెల్లారి లేచి బట్టలు ఏమున్నాయి, చిరిగిపోయిన బట్టలు పాత బట్టలు కదా, అక్కడ పక్కనే ఎవరో బట్టలు అద్దెకిస్తారంటే 2 జతల బట్టలు అద్దెకి తీసుకుని అక్కడే తిరుగుతున్నాడు కదా రతన్లాల్ చెప్పి, నాకు చిన్న పని దొరికింది వెళ్తాను సార్ అంటే, వేరుశనగకాయలు అమ్ముకోవేంట్రా అని అడుగుతాడు. లేదు గురుగారు అమ్ముకోను, కొంచెం ఏదో కొత్త పని దొరికింది చూస్తానంటే, ఆశలో పోకు, ఏదోలా అడ్డిపోద్ది ఇది పోద్ది, ఇప్పుడు మళ్ళీ ఈ రైల్వే స్టేషన్లో వేరుశనగకాయలు ఇంకోటి ఎవడో వచ్చి అమ్ముకుంటా, అప్పుడు నాకు ఇది కూడా పోద్ది అంటే, లేదులేండి నాకు కొంచెం నమ్మకం ఉంది నా మీద, నాకు ఆయన ఎవడో పని ఇస్తాడు అని చెప్పి అన్నాడు. సరే పో, అంత మంచి జరుగుతుంది అన్నాడు ఆ రతన్లాల్. అలాంటి అనుబంధాలు అన్నమాట వాళ్ళ మధ్య. తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ చంద్ర అనే దానికి ప్రొపరేటర్ ఓనర్ అని ఆయన చూసి, వచ్చావా నువ్వు వస్తావు రావు అనుకున్నంటే, కాదు సార్ మీకు మాట ఇస్తే తప్పను సార్ అంటే, నువ్వు ఒక పని చేయి, నీ ఫ్లాట్లు అమ్ముతావు కదా, ఈ ఫ్లాట్ల అమ్ములో 3 సూత్రాలు ఉంటాయి, కష్టపడాలి, తిరగాలి, వెంటనే నీ దగ్గరికి వెళ్తే ఏదో వేరుశనగలు కొనుక్కున్నంత ఈజీగా ఎవరు కొనుక్కోరు, అమ్మడమే, కాకపోతే నిజాయితీగా అమ్ము, వాళ్ళకి కొనుక్కోవాలన్న కోరిక వాళ్ళలో రగిల్చు, అక్కడ నమ్మకం కలిగించాలి ఏ వ్యక్తికైనా మన ప్రోడక్ట్ మంచిదని, ఆ ప్రోడక్ట్కి భరోసా మాది, చాలా క్వాలిటీగా నాణ్యతగా నేను కట్టే ఇల్లు నమ్ముతాను, నీకు ఇందులో ఏమి రాదు, మాట తేడా రాదు, నువ్వు చేస్తావు చేస్తావు. కొంచెం ఉన్న అద్దె తెచ్చుకున్న బట్టలు వేసుకుంటే బాగానే ఉన్నాడు. సరే నువ్వు ప్రారంభించు, నీకు ఇదే మొట్టమొదటి మాట అని చెప్పాడు. ఇప్పుడు ఈ బిల్డర్ కూడా పోయింది ఏం లేదు కదా, ఇతని దగ్గర నుంచి 4 పాంప్లెట్లు తీసుకెళ్ళాడు తప్పితే డబ్బులు దశకం ఎత్తుకుని వెళ్ళిపోలే కదా. సరే అక్కడి నుంచి మొదలెట్టాడు, మన కట్టిన ఫ్లాట్లు ఈ ప్రాంతాల్లో ఉన్నాయి, ఈ ప్రాంతాల్లో ఉన్నాయి, నువ్వు కావస్తే వాళ్ళని తీసుకెళ్ళి చూపించు, మన కారులో తీసుకెళ్ళు మల్లేష్, నీకు ఆల్ the best, నీకు మంచి భవిష్యత్తు ఉందని చెప్పి ఆ ప్రొపరేటర్ చంద్ర అభినందించి పంపించాడు. కొత్త ఉత్సాహం, కొత్త నమ్మకం, అంతా కొత్తగా ఉంది. అంటే వెళ్ళాడు. ముందుగా వెళ్తే అక్కడ ఎవరో ఆదివారం పూటేదో అందరూ వస్తే మా ఆఫీస్కి అక్కడి నుంచి మా ఫ్లాట్లు చూపిస్తాం, మేము అక్కడ తీసుకెళ్ళి మేము కట్టిన ఫ్లాట్లన్నీ చూపించి తీసుకెళ్తామంటే ఆ ఆదివారం కోసం ఎదురు చూశాడు. ఒక వృద్ధ దంపతులు వచ్చారు. వాళ్ళ పిల్లలంతా అమెరికాలో ఎక్కడ సెటిల్ అయిపోయారు, పిల్లలు మనలు, ఈయన రిటైర్డ్ అయిపోయాడు, భార్యాభర్తలు ఉన్నారు. వీళ్ళు ఒక ఫ్లాట్ తీసుకుందాం ఉందామని చెప్పేసి ఇక్కడికి వచ్చారు. వచ్చిన వెంటనే వీళ్ళు మల్లేశ్వరి అప్రోచ్ అయ్యారు. బాబు మాకు సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్ కావాలి, మాకు కొంచెం ఏమైనా చూపిస్తావా అంటే, రండి అమ్మ రండి రండి, మీలాంటి వాళ్ళు చూపించడానికి ఉన్నాను ఇక్కడ అని చెప్పి తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళి ఆ దంపతులతో నవ్వుతూ, మీకు పెద్ద వయసు వచ్చేసింది కదా, మీకు రెండో ఫ్లోరు, మూడో ఫ్లోర్, నాలుగో ఫ్లోరు అది మీకు అంత నేను సజెస్ట్ చేయను, గ్రౌండ్ ఫ్లోర్ ఫస్ట్ ఫ్లోర్ తీసుకుంటే బెస్ట్ మీకు. అదేవిధంగా మీ మనవలు వచ్చినా కూడా ఇక్కడ దగ్గరలో ఈ మా దగ్గర ఈ పార్కులు అవి కూడా కట్టారు, అక్కడ ఆడుకోవచ్చు మీరు, వాళ్ళు సెలవులకు వస్తూ ఉంటారు కదా అంటూ మాట్లాడాడు. అలాగే తాతగారు మీరు చేసినా చెప్పినా తాతగారు ఇక్కడ వాకింగ్ చేయొచ్చు, మాకు ఆ ప్లే గ్రౌండ్ కూడా ఉంది, మీరు కూడా ఇక్కడ కూడా ఈ కమ్యూనిటీ హాల్ ఉంది, ఇందులో మీరు ఏ కార్యక్రమం చేసుకోవచ్చు, మీ వాళ్ళంతా వచ్చిన బర్త్డే పార్టీలు అని ఇలాగ ఏవేవో కబుర్లు చెప్తున్నాడు చాలా. అది చూసి నువ్వే మా మనవళ్ళ ఉన్నావురా అని చెప్పి తాతగారు అంటే, సంతోషం, మీ ఆశీస్సులు ఇవ్వండి, మీకు ఇదైతే 100% నిజాయితీగా చెప్తున్నాను, మీకు ఈ ఫ్లాట్లో ఇది మీకు బాగుంటుంది, మా బిల్డర్ కూడా వాస్తుపరంగా అన్ని రకాలుగా కట్టారు అని చెప్పి ఇలా ఇలా చెప్పాడు. చెప్పేసరికి ఆ ఫ్లాటు వాళ్ళ అవసరం ఎలా ఉన్నా ఇతను చెప్పే మాటలు, మల్లేష్ మాటలు వాళ్ళకి బాగా నచ్చాయి. బాబు వెంటనే మేము తీసుకుంటాం, నువ్వు చక్కగా చెప్పావు, మాకు మా మంచి కోరి చెప్పావు, మాకు కావాల్సిన విధానంగా అన్నీ ఉన్నాయి ఇక్కడ అని వెంటనే అగ్రిమెంట్ చేసుకున్నారు. ఫ్లాట్ అమ్మకం అయిపోయింది. మన వాడికి మల్లేష్కి 12,000 రూపాయలు ఎంతో కమిషను చెప్పినట్టు బిల్డర్ చెప్పినట్టుగా, చంద్ర చెప్పినట్టుగా ఫస్ట్ ఒక్క 3-4 రోజుల్లో ఒక ఫస్ట్ ఫ్లాట్ అమ్మకం చేసేసాడు. చాలా ఆనందించాడు. ఆ నెలలో మొత్తం మీద ఈ రకంగా చెప్పి ఇంకో జంట వచ్చింది, చూస్తున్నాడు ఈ బిల్డర్ చంద్ర కూడా ఇతనిలో ఉన్నటువంటి ఆ స్పార్క్ చూస్తున్నాడు అన్నమాట. ఇంకోళ్ళు వస్తే, ఏమంటే మీరు వచ్చారు ఏదో సరదాగా ఫ్లాట్లో ఎక్కడ వేశారని వచ్చారు, ఏదో వచ్చారు తెలియగానే మీరు వచ్చి మంచి పని చేశారు అన్నాడు. ఏంటి బాబు అంత మంచి పని ఏం చేసావు అన్నాడు మల్లేష్తో. మీరు మార్కెటింగ్లో ఇలా భలే మాట్లాడతారంటే, లేదు లేదు మీ ట్రాక్ రికార్డ్ చూస్తుంటే మీకు మీ అమ్మాయికి మీరు రేపొద్దున గిఫ్ట్గా ఇవ్వచ్చు కదా పెళ్లి టైంలో, అప్పుడు ఇవన్నీ ఎంత రేట్లు పెరుగుతాయి, ఎన్ని రేట్లు పెరుగుతాయి మీరు చెప్పలేరు కదా, సిటీ బాగా డెవలప్ అవుతుంది కదా, మీకోసం మీరు కొనుక్కోకండి, మీరు ఎక్కడైనా ఉండండి, మీకు కావాల్సిన చోట ఉండండి, సిటీ మధ్యలో ఉండండి, అద్దె తీసుకున్నా కాదు. ఇక్కడ మీరు తీసుకున్న తర్వాత మీ అమ్మాయికి రేపొద్దున మీరు 4 ఏళ్ళకో 5 ఏళ్ళకో పెళ్లి చేస్తారు కదా, అంటే మాకు అమ్మాయి ఉందని నీకే తెలుసు అంటే, ఏమండి ఒకళ్ళు ఇద్దరు పిల్లలు అయితే ఉంటారు కదా, లేదు మీ అబ్బాయి మీ కోడలికి ఇవ్వచ్చు కదా గిఫ్ట్ అంటే, వాళ్ళు పిల్లల మీద చెప్పి మాట్లాడేసరికి వాళ్ళు చాలా ఆనందపడ్డారు. చాలా చక్కగా చెప్పావు, ఈ డబ్బులైనా ఉంటే బ్యాంకులో ఏమైనా పెరుగుతాయి ఏంటి అని భార్యాభర్తలు ఇద్దరు మరి ఆ అబ్బాయి చెప్పినట్టు మనం తీసి పెట్టుకుందంటే రేపు పొద్దున మన అమ్మాయి పెళ్ళికి వస్తుంది వాడనట్టు వాడి నోటి మాట, అప్పుడే గిఫ్ట్ ఇద్దామంటే అలా రెండోది అమ్మేశాడు. ఇలాగ ఒక్కొక్క దానికి ఒక్కొక్కరికి వాళ్ళకి ఏమైతే అవసరం అనుకుంటున్నారో, అవసరం లేకపోయినా వాళ్ళలో ఆలోచన కల్పించి ఏదో సరదాగా చూద్దాం ఈ ఎలా ఉన్నాయి ఫ్లాట్ అని వచ్చిన వాడి దగ్గర కూడా వచ్చి వాడి దగ్గర కూర్చుంటే వాడు వెనక్కి వెళ్ళకుండా ఆ ఫ్లాట్ కొనిపించేస్తున్నాడు. కేవలం వాడి మాట.
నిజాయితీగా ఉన్నాయి మాటలు, ఎక్కడ మాయ మాటలు లేవు, మార్కెటింగ్ మాటలు లేవు. ఇదంతా ఆ బిల్డర్ చంద్ర చూశాడు, చాలా ఆనందించాడు. తర్వాత ఆ నెలలో వీడు 3 ఫ్లాట్లు అమ్మాడు, 36,000 వచ్చింది. తర్వాత వాడు చిన్న ఇల్లు తీసుకోవడం, మామూలుగా వీడిని చూసి ముచ్చటపడి ఫస్ట్ ఫ్లాట్ అమ్మేసరికి వాడికి ఒక సూటు బూటు ఇవన్నీ గిఫ్ట్గా కొనిచ్చాడు. కమిషన్ ఇచ్చింది కాకుండా బిల్డర్ చంద్ర ఇచ్చాడు గిఫ్ట్గా ఒక 5-6 వేల రూపాయలు. రేమండ్ సూట్ అని, ఆ రీబాక్ షూస్ అని, రేమండ్ డ్రెస్సులు, సూట్లు అన్నీ కొనిచ్చాడు. చాలా ఆనందపడిపోయాడు. అరే ఇది నా జీవితంలో ప్రారంభం, ఇలాంటి బట్టలు వేసుకోవడం, ఇది అంతిమం కాదు, ఇది ప్రారంభం, ఇది కొత్త ప్రారంభం నాకు అనుకుంటున్నాడు. నేను ఎవరి దగ్గర చెయ్యి చాచక్కర్లేదు అనుకున్నాను, అప్పుడు చేసిన పని ఇప్పుడు చేసిన పని ఒకటి. వాడికి వాడు సెల్ఫ్ వాడు చెప్పుకుంటూ ఉండేవాడు అనమాట ప్రతిసారి కూడా. తర్వాత ఒకసారి స్టేషన్కి వెళ్తే అక్కడ వాడి పాత బట్టల సంచి అన్నీ ఉంచుకున్నాడు, పాత బెంచి చూసుకున్నాడు. అలాగే అక్కడ ఉన్న ఫ్రెండ్స్ కూడా చూస్తే ఎవరన్నా నువ్వు అంటే డ్రెస్ మార్చాడు కదా చూస్తే నేనే అంటే ఏం చేస్తున్నానంటే అదే వ్యాపారం, అప్పుడు వేరుశనగకాయలు అమ్మేవాడిని, ఇప్పుడు ఫ్లాట్లు అమ్ముతున్నాను, అంతే పెద్ద తేడా ఏం లేదు, ఇలా కలిసి వచ్చింది, కష్టపడుతుంది అని చెప్పాడు. అందరూ ఆనందించారు వీటి కొలీగ్స్ అంతా. ఆ ప్లాట్ఫామ్ వాళ్ళు ఉంటారు కదా పాపం, టీ అమ్ముకునేవాళ్ళు, ఇంకోటి అమ్ముకునేవాళ్ళు అంతా ఆనందించారు. తర్వాత వీళ్ళందరికీ కూడా మనం ఏదో చెయ్యాలి అని చెప్పాడు. ఈ 3 ఫ్లాట్లు అమ్మేసరికి 36,000 వచ్చిన నెలకి వాడికి వాడు ప్రతిసారి వేరుశనకాయలు అప్పుగా తెచ్చుకునేవాడు కదా రతన్లాల్ అని చెప్పి ఆ కిరాణా కొట్టు, వాడికి హార్ట్ అటాక్ వచ్చింది. ఆ విషయం తెలిసి అయ్యో మనకి ఇన్నాళ్ళు మనకు ఆదుకున్నాడు, రోజుకు 200 రూపాయలు సరికి ఇచ్చాడని చెప్పి గబగబా అక్కడికి వెళ్ళి చూస్తే వాడు ఆ పాప ఇలా అవునన్నయ్య ఇలా అయింది, నాన్నకు బాగాలేదు అది ఇది అంటే వాడు వెంటనే 36,000 ఉంటే వాడికి 15,000 సగానికి సగం 18,000 ఇచ్చి ఇది నాన్నకు ఆపరేషన్ వాడికి వాడుకోమ్మా నాకేదో వచ్చిందిలే అంటే అది ఎందుకని అంటే వాడు ఇద్దరు ఆ రతన్లాల్ కూడా నువ్వు కొడుకు కాకపోయినా మాకు నీకు చేసింది 10 పైసలు చేయలేదు, ఇప్పుడు నాకు వేలల్లో నా సహాయం చేస్తున్నావు అని చెప్పి ఎవరు మీరెవరు నాకు మీరే కదా నాకు దారి చూపించారని చెప్పి మీరు అస్సలు అలా అనుకోకండి అని చెప్పి రతన్లాల్. ఇలాగ అందరి దగ్గర చేసి అందరికీ ఏదో చేయాలి. ఈ ప్లాట్ఫామ్ వాళ్ళకి, ప్లాట్ఫామ్లో ఇలాంటి బతుకు ఈడుస్తున్నటువంటి అనాథలు వాళ్ళు ఎక్కడ నిజాయితీగా ఉంటారు, ఎవరి దగ్గర దొంగతనాలు చేయరు, కష్టపడి పడుతూ వాళ్ళకి కూడా ఏదో చేయాలని ఉంటూ ఉండేది అన్నమాట. వాడికి సంపాదించే కమిషన్లో సగం ఇలాంటి వాళ్ళకి అందరికీ ఏదో రకంగా తన తోటి వాళ్ళందరినీ ఆదుకునేవాడు. ఇతను నిజంగా ఒక హీరోలాగే ఉండేవాడు మల్లేష్ అనమాట. తర్వాత ఇలా కొన్నాళ్ళు సంవత్సరం గడిచేశాక మన వాడు ఉన్నాడు కదా చంద్ర బిల్డరు, వాడు ఒకరోజు పిలిచి నేను ఒక పార్ట్నర్షిప్ ఫార్మ్ చేస్తున్నాను, నీకు కూడా 10 పైసలు వాటా ఇద్దాం అనుకుంటున్నాను, నువ్వు చాలా కంపెనీ అభివృద్ధికి చాలా దోహదం పడ్డావు, నిన్ను అంటే నీ జీవితంలో మార్పు రావడానికి నేను కారణం అవ్వాలి, ఏదో పనిచేస్తున్న కమిషన్ ఇవ్వడం అది పెద్ద విషయం కాదు అని చెప్పి ఆయన ఒక పార్ట్నర్గా వాడిని తీసుకున్నాడు. ఎలా మారుతుందో చూడండి. ఒక వేరుశనక్కాయలు అమ్ముకునేవాడు దగ్గర నుంచి వాడు సేల్స్ మ్యాన్ అయ్యి ఫ్లాట్స్ అమ్మి ఆ తర్వాత అందులోనే ఒక పార్ట్నర్గా వాడు నమ్మలేకపోతున్నాడు. కానీ వాడు ఇలా పెరిగే కొద్దీ, వాడు ఎదిగే కొద్దీ ఇంకా తగ్గి తగ్గి ఇంకా మనం ఏదో చెయ్యాలి, కష్టపడాలి, ఎక్కడ ఆగకూడదు. ఇదే మళ్ళా మన వాటి రహస్యం ఏంటంటే ఈ రోజే మళ్ళీ మన కొత్త ప్రారంభం, మన జీవితానికి కొత్త ప్రారంభం, మన వ్యాపారానికి కొత్త ప్రారంభం అనుకుంటూ ఉండేవాడు అనమాట. అలా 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 ఎదిగిన తర్వాత వాడి సంస్థ ఎదిగింది. అందులో ఎన్నో సలహాలు ఇచ్చేవాడు. ఏదైనా కస్టమర్ సంబంధించి, ఏదైనా క్లయింట్ సంబంధించి ఏదైనా గొడవలు వస్తే వెళ్ళి తన మాటలతో పరిష్కరించేవాడు. కేవలం మాటలతో పరిష్కరించి వాళ్ళకి నచ్చ చెప్పేవాడు, నవ్వుతూ మాట్లాడేవాడు. వాడి దగ్గర గుణాలు, పేరుకి చదువు లేదు, ప్లాట్ఫామ్ గాడు వేరుశనగకాయలు అమ్ముకున్నా ఎన్నో వాడు ఇన్బిల్ట్, వాళ్ళ ఇన్బిల్ట్ అనుకోవచ్చు, లేదా ప్రపంచం అనే బడిలో వాడు ఎంతో చదువుకుని జ్ఞానాన్ని ఆర్జించాడని చెప్పేసి అని కూడా అనుకోవచ్చు అన్నమాట మనం చెప్పినటువంటి మల్లేష్. ఆ తర్వాత కొన్నాళ్ళు అయిన తర్వాత చంద్రతో వెళ్ళి మరి ఆయన పెద్ద ఆయన అయ్యాడు. పెద్ద పెద్ద వీడు కొంచెం యువకుడు అయిన తర్వాత చంద్ర ఏం చెప్పాడంటే బిల్డరు, అరే నువ్వు పెళ్లి చేసుకో మల్లేషు, నీ వల్ల నా కంపెనీ చాలా గ్రోత్, నేను ఆ రోజు నిన్ను కరెక్ట్గా గుర్తించగలిగాను ఆ రైల్లో, నువ్వు వేరుశనగకాయలు అమ్ముకుంటే ఆ రోజు ఇంకా నాకు గుర్తుంది, నువ్వు ఓన్గా కూడా నువ్వు పెట్టుకో, 10 మందికి ఉపయోగపడతావు, నా దగ్గర చాలామంది నువ్వు ట్రైనింగ్ ఇచ్చావు కాబట్టి వాళ్ళంతా నాకు చేసి పెడతారు ఈ బిజినెస్, నేను చాలా సంపాదించాను, నా పిల్లలు చూసుకుంటారు అని చెప్పి కూడా అతను సపోర్ట్ ఇచ్చాడు. నీకేం డబ్బు కావాలంటే అక్కర్లేదండి, మీ ఆశీస్సులు చాలన్నాడు. ఆ తర్వాత చిన్న లేఅవుట్ కింద వేసి ఒక అపార్ట్మెంట్ కడతామని, ఆ రకంగా ఇతను కూడా మల్లేష్ ఒక బిల్డర్గా ఇదిగా ఆ ఊర్లో నెమ్మది నెమ్మదిగా అంచెలంచెలుగా ఎదిగి వాడు కూడా కోట్లు ఆర్జించాడు. ఆర్జించిన తన గతం మర్చిపోలేదు, తన జ్ఞాపకాల్లో ఉన్నటువంటి పాత బట్టల సంచిని మర్చిపోలేదు, ఆ వేరుశనగకాయల ఆ గోనె సంచి అన్ని గుర్తులుగా దాచుకున్నాడు. అంత పెద్ద బిల్డింగ్ కట్టుకుని ఒక ఇంట్లో ఉన్నా కూడా వాడి గుర్తులు ఇవే అన్నమాట. పాత బట్టల సంచి, అలాగే ఒక పెద్ద గోను సంచి, అప్పటి జీవితానికి గుర్తులుగా తన జీవితానికి అవే దారి చూపించాయనటానికి అన్నట్టుగా నేను మర్చిపోకూడదు, నేను గతం మర్చిపోకూడదు, మర్చిపోతే నేను మళ్ళా గతంలోకి పోవాల్సి వస్తుంది, మళ్ళీ నేను ఇంకో నాలాంటి వాళ్ళు ఎంతోమందికి సాయం చేయాలి, అందుకే నాకు ఈ భగవంతుడు ఈ శక్తిని ఇచ్చాడేమో అని చెప్పి కష్టపడేవాళ్ళు అదృష్టాన్ని వెతుక్కోకలే, వాళ్ళు వెతుక్కుంటేనే అదృష్టం వస్తుంది. నిజాయితీ, కష్టపడడం, మన మీద మనకి నమ్మకం ఉంటే మల్లేష్ ఆ ఊర్లోనే ఒక పెద్ద బిల్డర్గా ఇంకా అందరికీ మంచి పేర్లు, తర్వాత సామాజిక సేవ చేయడం తనకు తోచింది సిన్సియర్గా, అది కూడా నిజాయితీగా, ఈ రకంగా ఆ మల్లేష్ అందరికీ ఆదర్శప్రాయుడయ్యాడు. తన జీవితంలో ఎవరూ గాడ్ ఫాదర్ లేరు, పెద్ద పెద్ద పెట్టుబడులు పెట్టే ఇన్వెస్టర్లు లేరు. ఒక్కడ ఆ రోజు చిన్న ఉద్యోగంలాగా ఒక ఫ్లాట్ అమ్ముకుంటే కమిషన్ ఇస్తానని ఒక మనిషి ఎదురుపడ్డాడు తప్పితే, అతను కూడా నీ మాటలు చూసి నేర్చుకున్నా నువ్వు పనికొస్తావని చెప్పాడు తప్పితే అతనికి చదువు సంధ్య లేరు, అనాథ నానేవాళ్ళు లేరు, ఎవరో ఒక గైడ్ మనం అనుకుంటాం మనకి ఎవరు గైడ్లైన్స్ ఇచ్చేవాళ్ళు లేరు. అతనికి అతనే గైడ్, అతనికి అతనే అతని రూపశిల్పి, అతనే అతని జీవితానికి సూత్రధారి, అతనే అతని అభివృద్ధికి. ఇలాగ మల్లేష్ ఎదిగిన వైనం మనందరికీ ఇది ఏదో నేను కథ రూపంలో చెప్తే కథలా అనిపించవచ్చు, కానీ ఇది నిజం, ఇది జీవితం. మనం కూడా అనుకోవాలి తప్ప తలరాతను ఎవ్వరూ రాయరు. మన తలరాతను మనమే రాసుకోవాలి. మన తలరాతను మనకి ఎలా కావాలో మనమే రాసుకోవాలి. భగవంతుడు అందుకే మనకు బుర్రనిచ్చాడు, చేతులు ఇచ్చాడు.
ఆ మన చేతులతో మనం కష్టపడి కాయ కష్టం చేసి మనం ఎదగాలనే తపనతో, నిరంతర కృషితో, నిజాయితీతో మన తలరాతను మనం రాసుకుంటే మనకి ఎవ్వడూ ఏమి చేయలేడు. మనం మించిన అంటే విజయం మనల్ని వరిస్తుంది, విజయం వరిస్తుంది. ఎవరినో నిందిస్తూనో, దేవుణ్ణి తిట్టుకుంటూనో ఇంతే నా జీవితం నిరాశ నిస్పృహతో కన్నీళ్లు కారుస్తూ బతకడం అనేది జీవితం కాదు. విజయం వైపు పయనం ఎలాగా అహర్నిశలు ఎలా కృషి చేయాలి, మనలో ఉన్నటువంటి స్ట్రెంగ్త్ ఏంటి? ఇందాక మల్లేష్లో చెప్పాను, అతనికి మాటలే అతని స్ట్రెంగ్త్. మనకి లేవా మాటలు? ఎదురు వ్యక్తితో నవ్వుతూ మాట్లాడలేమా? నామోషి ఉండకూడదు. ఏ పని వేరుశనకాయలు అమ్మినప్పుడు ఆ మల్లేషు అవమానపడలేదు, ఫ్లాట్లు అమ్మినప్పుడు అవమానం ఎప్పుడు తీసుకోలేదు. మన విజయం వైపు వెళ్ళేవాడికి అవమానం అనేది అసలు అనిపించకూడదు. నీ విజయమే పయనంలో రాళ్ళు ఉంటాయి, ముళ్ళు ఉంటాయి, అవన్నీ దాటుకుని ఎలా అయితే వెళ్తావో, నువ్వు శిఖరానికి వెళ్ళాలంటే రాళ్ళు ఎక్కే వెళ్ళాలి కొండపైకి. ఆయాసం వస్తుంది, కష్టంగా ఉంటుంది. కానీ నువ్వు ఎక్కాలనుకున్నప్పుడు నువ్వు ఖచ్చితంగా ఎక్కుతావు. అప్పుడు ఎక్కిన తర్వాత ఇవేం కనపడదు, ఈ కష్టమేం గుర్తుడు. అలాగే విజయం వైపు మనం వెళ్ళాలి అంటే ఇవన్నీ అవమానాలు, అన్ని నిస్పృహలు, నిరాశలు ఇవన్నీ పక్కన పెట్టేయాలి. కాబట్టి మీ తలరాతను మీరే రాసుకోవడానికి మీకే ఛాన్స్ ఉంది, మీరే మార్చుకోవచ్చు. మార్చుకుని అభివృద్ధి పథంలో వెళ్ళాలని ఆశిస్తూ thank you.